Siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని కానుగుల మల్లమ్మ ఎల్లయ్య దంపతులకు చెందిన ఐదు తరాల కుటుంబ సభ్యులు నూట ముప్పై ఎనిమిది మంది ఒకచోట కలుసుకున్నారు. అపూర్వ ఆత్మీయ కలయిక పేరిట వారందరూ ఒకచోట చేరి వేదిక ఏర్పాటు చేసుకున్నారు. వృద్ధులు మొదలు పసిపిల్లల వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకచోట చేరి ఆనందంగా గడిపారు. అనంతరం అందరూ కలిసి సహపంక్తి భోజనాలు చేశారు.
శ్రీ కనుగుల ఎల్లయ్య మల్లమ్మ గార్ల ఐదు తరాల ఆత్మీయ సంపూర్ణ సమ్మేళన కార్యక్రమం పెద్ద ఎత్తున పెద్దగూడూరు రేణుకామాత ఫంక్షన్ హాల్లో జరుపుకోవడం జరిగింది. దీనికి వారి మా మొత్తం పరివారం దాదాపు నూట ముప్పై ఎనిమిది మంది కుటుంబ సభ్యులము ఒక్కతాటికి వచ్చి మా యొక్క అనుభవాలను, మా యొక్క అనుభూతులను పంచుకోవడం జరిగింది. ఇది మాకు జీవితంలో అత్యంత విలువైనటువంటి సందర్భము, కార్యక్రమము. అదేవిధంగా ఈ ఐదు తరాలకు సంబంధించినటువంటి నూట ముప్పై ఎనిమిది మంది ఒక దగ్గరికి వచ్చిన సందర్భంలో మాకు ఇట్లాంటి కార్యక్రమం, ఇదే కార్యక్రమాన్ని దీన్ని స్ఫూర్తిగా ఇతర కుటుంబాలు తీసుకుంటే ఇది ఎంతో సంతోషకరమైన విషయం. కనుగుల ఎల్లయ్య మల్లమ్మ గారులకు ఏడుగురం కొడుకులం, ఒక చెల్లె. మేము మొత్తం కలిస్తే మా పరివారం అంతా నూట ముప్పై ఎనిమిది మంది ఆటపాటలతోటి సహపంక్తి భోజనాలు చేసి ఎంతో సంతోషంగా, ఆహ్లాదకరంగా, ఉత్సాహంగా జరుపుకున్నాం. మాకు ఇది జీవితంలో మర్చిపోనటువంటి అనుభూతిని కలిగి.